ఇది ఒక మన మేదరన్న జీవిత విధానం గురించి ఈ యొక్క చిన్న వాటర్ ఫౌంటైన్లో ప్రయోగం చేయడం జరిగింది. చూడండి మన మేదరన్న ఏం చేస్తుండో. జంగల్కి పోయి కంక బొంగులు నరుకుతున్నటువంటి మన మేదరన్న అడవి వెళ్ళి కత్తి పట్టి కంక బొంగు నరుకుతున్నాడు. చూస్తున్నారు కదా. తర్వాత కంక బొంగులు కొట్టిన తర్వాత అన్నీ కట్టగా కట్టుకొని ఇట్లా భుజం పైన ఎత్తుకొని వస్తున్నాడు. ఇక్కడ బొంగులన్నీ కట్టకట్టుకొని ఇంటికి వస్తుండు. వచ్చిన తర్వాత అవి చీరాలి కదా. ఇగో ఇక్కడ ఒక అన్న చూడు, కత్తి పట్టి బొంగు చీరుతున్నాడు. కత్తి పట్టి బొంగులు చీరుతున్నటువంటి ఉన్న మేదరన్న. చీరిన తర్వాత ఏం చేస్తారు? గుళ్ళాలుతారు కదా. ఇగో ఇక్కడ ఒక అక్క గుళ్ళాలుతుంది. ఇక్కడ గుళ్ళల్లిన తర్వాత గుళ్ళలు చాటలన్నీ మళ్ళీ మార్కెట్కి పోవాలి కదా అమ్ముకు రావడానికి. ఇక్కడ ఒక అన్న చూడు, గుళ్ళలు చాటలన్నీ ఎత్తుకొని మార్కెట్కి పోతుండు అమ్ముకు రావడానికి. చాటలు గుళ్ళలన్నీ నెత్తిపైన ఎత్తుకొని మార్కెట్కి వెళ్తున్నాడు అన్నమాట. ఇది ఒక మన మేదరన్నల జీవన విధానం. ఇది ఒక చిన్న మినీ వాటర్ ఫౌంటైన్లో చేయడం జరిగింది. చూడండి, ఎవరి పని పని వారు చేస్తున్నారు. కంక బొంగులు కొట్టడం, కట్టగా కట్టి ఎత్తుకొని రావడం భుజం పైన, చీరడము, అలాగే గుళ్ళల్లడము, అవన్నీ మార్కెట్కి తీసుకుపోయి అమ్మడం.